ఔత్సాహిక క్రీడాకారులను ప్రోత్సహించి క్రీడలకు సంబంధించి అన్ని మౌలిక వసతులు కల్పిస్తామని ప్రభుత్వ చీఫ్ యనమల దివ్య అన్నారు. తుని మండలం టీ తిమ్మాపురంలో సంక్రాంతి సందర్భంగా నిర్వహించిన వాలీబాల్ విజేతల బహుమతుల ప్రదానోత్సవానికి సీనియర్ నేత యనమల రాజేష్తో కలిసి ఆమె ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా యనమల దివ్య మాట్లాడుతూ క్రీడాకారులను అన్ని విధాలా ప్రోత్సహిస్తున్నామన్నారు. అనంతరం ఆమె విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. అదేవిధంగా చేపూరులో అభివృద్ధి పనులను ప్రారంభించిన ఎమ్మెల్యే ముగ్గుల పోటీల విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ సీనియర్ నాయకులు సూర్ల లోవరాజు, చింతం నీడి అబ్బాయి, యనమల లక్ష్మణరావు, కోడ వెంకటరమణ, అరిగేల నరసింహమూర్తి, స్థానిక నాయకులు కాపరపు అబ్బులు, అత్తి అచ్యుతారావు, పోల్నాటి కృష్ణ, అత్తి సత్యబాబు, కోన నాగేశ్వరరావు, పక్కుర్తి శ్రీను, పంపనబోయిన చంటి, గింజాల లోవరాజు, కుర్ర వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
నేను ఐదో క్లాస్ లో ఉన్నప్పుడు నేను కూడా ముగ్గులు పోటీల్లో చేరాను ఒకసారి. ప్రైజ్ రాలేదనుకోండి, బట్ ముగ్గులు, నాకు ముగ్గులు అంటే చాలా ఇష్టం. ఇప్పటికీ పేపర్లో వచ్చిన కటింగ్ కూడా దాచుకుంటాను ఇప్పటికీ కూడా. సిటీలో పెరిగింది ముగ్గు రాయేమో ఈమెకి అనుకోవద్దు, పెద్ద పెద్ద ముగ్గులు పెడతాను నేను. పెళ్ళైన తర్వాత కూడా పెద్ద ముగ్గులు పెట్టాను చాలా. ఇవాళ చాలా ఆనందం వేసింది. ఇది నాకు మొదటిసారి ఇలా ముగ్గులు పోటీల్లో పాల్గొని మీ అందరికీ ప్రైజ్ కూడా ఇవ్వడము, ఇలా చూడటం ఇది నాకు మొదటిసారి. ఈ అవకాశం మీ అందరి వల్లే నాకు దక్కింది. అందరికీ రాదు. మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను ఇలా ఆదరించారు మీరు అందరూ కూడా. అందరికీ కూడా మరొక్కసారి లేట్ అయినా సరే విష్ you happy Pongal అందరికీ కూడా. Thank you very much.
అందులో ఆ ఫస్ట్ సెకండ్ థర్డ్ వచ్చిన వాళ్ళు వచ్చే మాలు వచ్చే మాకు ఫీలింగ్ వద్దు. అందరికీ కూడా ప్రైజులు ఉన్నాయి, ప్రతి ఒక్కరు కూడా ఇస్తారు. అంచేత ముగ్గురు పోటీలో థర్డ్ ప్రైజ్.
మన చేపూరు గ్రామంలో ప్రతి సంవత్సరం సంక్రాంతికి ముగ్గులు పోటీ జరుగుతున్నవి.
హ్మ్.
ముగ్గుల పోటీలు పెడుతూ ఉన్నారు.
మాకెంతో ఆనందం.
ఆసక్తికరంగా ఉంది. పార్టిసిపేట్ చేసినందుకు ప్రైజులని ఇలా ప్రతి సంవత్సరం పోటీలు పెట్టడం జరుగుతుంది. అందులో ప్రైజులు ఇవ్వడం కూడా జరుగుతుంది. ఇలా తీసుకోవడం వల్ల మాకు చాలా ఆనందకరంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా జరగాలని, ఆడవాళ్ళందరికీ ఇలా ఉత్సాహంగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ప్రతి సంవత్సరం ఇలాగే పెట్టాలి.
హ్మ్.
చేపూరు గ్రామ ప్రజలందరికీ నమస్కారం. చేపూరు గ్రామ ప్రజలందరిలో ఇక్కడ సంక్రాంతి సందర్భంగా ముగ్గుల పోటీ అనేది జరగబడింది. ఈ సంవత్సరం అందరూ బాగా పాల్గొన్నారు. ప్రతి ఒక్కరూ వాళ్ళకి నచ్చిన ప్రయోగంతో అందరూ ముగ్గులు బాగా వేశారు. ఈ ముగ్గులకి యొక్క పోటీల్లో వాళ్ళకి బహుమతులు అనేది అందజేస్తున్నారు. ఇలాగే ప్రతి సంవత్సరం అందరూ పాల్గొనాలని కోరుకుంటూ, అందరికీ మనవి చేస్తూ, అందరూ ప్రతి సంవత్సరం పాల్గొనాలని కోరుకుంటూ సంక్రాంతి శుభాకాంక్షలు.
అండి, సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు మా ఊళ్ళో సంక్రాంతి సందర్భంగా రంగు ముగ్గుల పోటీలు జరుగుతున్నాయి. అందరూ గ్రామస్తులందరూ పాల్గొన్నారు. పాల్గొని ఎవరికి నచ్చిన ముగ్గు వాళ్ళు వేసుకున్నారు. వేసుకుని ఎవరు నచ్చినట్టు వాళ్ళు కలర్స్ వేసుకున్నారు. అందులో ముగ్గురు ప్రైజులు ఫస్ట్, సెకండ్, థర్డ్ వచ్చాయి. దాంట్లో ముగ్గులు ఫస్ట్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ వచ్చిన వాళ్ళకి సెకండ్ ప్రైజ్, థర్డ్ వచ్చిన వాళ్ళకి థర్డ్ ప్రైజ్. ఉన్న వాళ్ళందరికీ, పాల్గొన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి గిఫ్ట్లు ఇస్తారు.
హ్మ్.
ఈ ఈ ముగ్గుల పోటీల్లో పాల్గొనడం వల్ల మాకు అందరికీ చాలా సంతోషంగా ఉంది, చాలా హ్యాపీగా ఉంది.
హ్మ్.
ఇలాగే జరగాలని ప్రతి సంవత్సరం కోరుకుంటున్నాం. కనుమ శుభాకాంక్షలు.
నమస్కారం. ఈరోజు కనుమ పండుగ రోజు మన చేపూరు గ్రామంలో ముగ్గుల పోటీ జ పెట్టడం జరగబడింది. అందరూ ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు ముగ్గులు వేసుకున్నారు. సా మన సాంప్రదాయం ఉట్టిపడేలాగా ప్రతి ఒక్కరు ముగ్గులేసి మన చేపూరు గ్రామం అంతా సంతోషంగా ఉండేలా చేశారు. ఈరోజు పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ కూడా మంచి ప్రైజ్లు ఇవ్వడం జరుగుతుంది. అందుకే ఆడవాళ్ళందరూ కూడా మంచిగా ముగ్గులేసి తన వాళ్ళ వాళ్ళ ముగ్గుల్ని మంచిగా ప్ర ప్రదర్శించారు. సంవత్సరం జరుగుతుంది మా ఊర్లో. మాకు చాలా ఆనందంగా ఉంటుంది. జరిగిన ప్రతిసారి కూడా అందరూ వస్తారు. పక్క ఊర్లో కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తారు. ప్రతి ఒక్కళ్ళు వచ్చి పార్టిసిపేట్ చేసి మంచిగా హ్యాపీగా ఎండ్ చేస్తారు ప్రోగ్రామ్ అనేది. Thank you.
Thank you.